పండ్లు అనేక రుచులు మరియు అనుభూతిని కూడా అందిస్తాయి. పండ్లు తినడం ద్వారా శరీరానికి తగినంత ఫైబర్, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు అందిస్తాయి. అయితే వేసవికాలం ప్రభావంతో మార్కెట్లో లభించే పండ్లకు డిమాండ్ పెరిగింది. వేసవి కావడంతో పండ్ల ధరలు పెరిగాయి. వేసవిలో పండ్లనే ఎక్కువగా తినాలని వైద్యులు సూచిస్తూ ఉండడంతో జనాలు మాత్రం ధరలను లెక్క చేయకుండా పండ్లను కొనేందుకు ఆసక్తి చూపుతున్నారు. వరంగల్ నగరంలో ఉన్నటువంటి మదీనా ఫ్రూట్ షాప్లో మాత్రం అన్ని రకాల పండ్లు అందుబాటులో ఉన్నాయి. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ పండ్ల వ్యాపారం చేస్తున్నట్లు నిర్వాహకులు మహమ్మద్ కుర్బాన్ తెలిపారు.
నా పేరు మొహమ్మద్ కుర్బాన్. థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి పండ్ల వ్యాపారం చేస్తున్నా. ఈ పండ్ల వ్యాపారంలో ప్రతి ఒక్కరు పండ్లు వచ్చి ప్రజలందరూ కొనుక్కొని పోతూ ఉంటారు. కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉండడానికి పండ్లు పట్టుకుపోతూ ఉంటారు. బిజినెస్ చాలా మంచిగా ఉన్నదండి. ఎలాంటి బిజినెస్ చేసుకుంటే చాలా మందికి చూసి చేసుకోవాలి వ్యాపారం. ఎక్కువ సరుకులు తెచ్చుకొని నష్టపోకూడదు. కొంత కొద్దిగా సరుకులు తెచ్చుకొని దీనికి దీంట్లో లాభం పొందవచ్చండి. దాదాపు రోజుకు ఒక మేము ముగ్గురం కష్టపడతామండి. మేము ముగ్గురం కష్టపడతాం. మనిషికి ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు సంపాదిస్తామండి రోజుకు. మూడు కుటుంబాలు బతుకుతామండి ఇలా. గతం కంటే ఇప్పుడు గతంలో ఒక దాదాపు ఒక యాభై రూపాయలు పెరిగినాయండి ఈ సంత్రకు. అలాగే పుచ్చకాయ కూడా మళ్ళీ ఎండింగ్ అయితే ఇప్పుడు ఇరవై ఐదు రూపాయల కిలో అమ్ముతున్నాం మేము. ఆఫీసులలో చాలా రకాలు ఉంటాయండి, చెప్పలేకపోతాం మేము. డెలిషన్ ఉంటుంది, రాయల్ ఉంటుంది, షిమ్లా ఉంటుంది, అలాగే ఇరానీ ఉంటుంది, అలాగే ఇటలీ ఆపిల్స్ ఉంటాయి, అట్లా అలాగే ఇది రాయల్ గాలా ఉంటాయి, అలాగే చాలా పేర్లు ఉన్నాయండి. ఇటలీ సేపులు అది త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటాయి. త్రీ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ దాకా అమ్ముతున్నాం అండి. అలాగే ఇది కూడా త్రీ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ దాకా అమ్ముతున్నాం. అలాగే అలాగే ఇప్పుడు దానిమ్మ సీజన్, దానిమ్మ సీజన్ కాదు కాబట్టి మేము వంద రూపాయల కిలో అమ్మే సీజన్లో ఇప్పుడు టూ హండ్రెడ్ రూపీస్ కిలో దానిమ్మ అమ్ముతున్నాం అండి. అలాగే ఈ పుచ్చకాయ తింటే మనిషికి బాడీలో హెల్త్ బాడీ బాడీలో హెల్త్ ఇస్తుందండి. ఎండాకాలంలో చాలా చాలా ఉపయోగిస్తుందండి మనిషికి. ఈ ఎండాకాలంలో మనిషి ఎండలో తిరిగి వచ్చాక ఒక పుచ్చకాయ ఒక్క తింటే మనిషికి ఆ బాడీలో హెల్త్ ఇస్తుందండి. సంత్రా కాబట్టి ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి ఇప్పుడు దీనికి చాలా విపరీతంగా ప్రజలు దీనికి ఇష్టపడతారు కాబట్టి ఇప్పుడు సంత్రా టోటల్ హన్మకొండ సర్వేలు ఎక్కడ కూడా లేదు, మన దగ్గర దొరుకుతాయండి. ఈ సంత్రా చాలా మనిషికి ఇది ఇప్పుడు దాదాపు నూట యాభై రూపాయలు అమ్ముతున్నామండి మేము.
దాదాపు కిలోన్నర వంద అప్పుడు అమ్మేది, ఇప్పుడు కిలో నూట యాభై రూపాయల కిలో ఉన్నాయండి. దాదాపు ఒక యాభై రూపాయలు కిలో ఇంకా పెరిగిందండి. అలాగే ఇటలీ యాపిల్స్ అండి, ఇవి ఇటలీ యాపిల్స్ ఎవరి దగ్గర దొరకదు, నా దగ్గర దొరుకుతుంది. ఇది నేను డైరెక్ట్ బొంబాయి నుంచి తెప్పిస్తాం కాబట్టి క్వాలిటీ సీన్లా బెంగళూరు పోయే సరుకులు ఇట్లా ఇటు తెప్పిస్తున్నాం. కొంతమంది చాలా మంది ఈ బిజినెస్లలో నష్టపోతూ ఉంటారు. వాళ్ళకు ఆర్థిక సాయం బిజినెస్ వాళ్ళకు అమ్మరాకపోవడం వల్ల కొంచెం నష్టపోతూ ఉంటారు. ఎండలకు వాటికి వీటికి చాలా ఇబ్బంది పడుకుంటా వాళ్ళు అమ్మరాక బిజినెస్ ఎంత సరుకు తేవాలి, ఎంత సరుకు అమ్మాలి, ఎంత స్టోరేజ్ చేసుకొని మనం అమ్ముకుంటే అంత లాభం పడతాం. ఎక్కువ తెచ్చి పెట్టుకుంటే నష్టపోతాం నీళ్ళు కూడా.
ఎండాకాలం కదా, పండ్ల ధరలు కూడా పెరిగినాయి. మరి కొనేందుకు కస్టమర్లు వస్తున్నారా, తగ్గారా?
చాలా మంది వస్తున్నారండి. మేము చాలా సంతోషంగా బతుకుతున్నాం. ఆ ప్రజల దీవెన వల్ల, ఆ భగవంతుని దయ వల్ల మేము చాలా మంచిగా మేము సంతోషంగా బతుకుతున్నాం అండి.
సమ్మర్లో ఫ్రూట్స్ కొనాలని చాలా మంది తహతహలాడి కొనడానికి రెడీగా వస్తున్నారు. బట్ ఫ్రూట్స్ రేట్ చాలా ఎక్కువ ఉన్నాయండి. కొద్దిగా ఫ్రూట్స్ రేట్ కూడా కంట్రోల్ ఉంటే బాగుండేది అని చెప్పి అనుకుంటున్నాము. మేము డైలీ ఇదే షాప్ నుండి ఇలా పెడుతూ కొంటూ ఉంటాము. రేట్స్ మాత్రం కొద్దిగా హై ఉన్నట్టుగా భావిస్తున్నాము.
అంటే ఎలా ఉన్నాయి గతంతో పోలిస్తే?
గతంతో పోలిస్తే ఇప్పుడు మీరు ఈ సీజన్లో కనుక చూసుకుంటే, మీరు వాటర్ మెలన్ కనుక చూసుకుంటే పదిహేను నుండి ఇరవై రూపాయలు కిలో ఉండేది. ఈ సీజన్లో చూసుకుంటే ముప్పై ఐదు నలభై రూపాయల కంటే తక్కువ లేదు. అదే రకంగా వేరే మన యాపిల్స్ కానివ్వండి, లేకపోతే మన గ్రేప్స్ కానివ్వండి, రేట్ చాలా హెవీగా అనిపిస్తున్నాయి. గ్రేప్స్ ఎప్పుడు కూడా అరవై డెబ్బై రూపాయలు కిలో ఉండాలి ఈ టైంలో, బట్ వంద రూపాయల పైన ఉంది. అలాగే ఈ పొమగ్రేట్ కూడా టూ హండ్రెడ్ పైన కిలో ఉంది. ఇంకా యాపిల్ అయితే చెప్పనవసరం లేదు. సో కాబట్టి ఈ రేట్లు కూడా చాలా హై అనిపిస్తున్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ అంతకంటే తక్కువ మధ్యతరగతి, లోవర్ మధ్యతరగతి వాళ్ళకి ఇవి బాగా హెవీగా అనిపిస్తాయి. ఎందుకంటే సమ్మర్లో ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఫ్రూట్స్ డైలీ దాదాపు డైలీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. డాక్టర్లు కూడా అందరు సజెస్ట్ చేస్తారు. కాబట్టి కొద్దిగా రేట్స్ అనేవి కొద్దిగా రీజనబుల్గా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము.